నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో హాట్ హాట్గా రాజకీయాలు ఎక్కడరా జరుగుతాయంటే అనంతపూర్ అనేది ఫస్ట్ ప్లేస్గా చెప్తారు. ఇవాళ అనంతపూర్ రాజకీయం మరోసారి వేడెక్కింది. అది ఎందుకంటే ఒక పక్క రాప్తాడు నియోజకవర్గం, మరో పక్క ధర్మవరం నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాలకి ఒక కామన్ పొలిటికల్ ఫ్యాక్టర్ ఎవరు ఉన్నారంటే పరిటాల వారి కుటుంబం. ఎందుకంటే రాప్తాడు నియోజకవర్గం నుంచి paritala sunihta గారు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంకా ధర్మవరం నియోజకవర్గానికి అయితే టీడీపీ చీఫ్గా, అదే టీడీపీ యొక్క బాధ్యతలు స్వీకరించినటువంటి paritala sriram గారు ఉన్నారు. ఈ రెండు చోట్ల ఓపెనెంట్ పార్టీస్ ఏ ఉన్నాయి? వైసీపీకి సంబంధించి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వచ్చి రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి కీలక బాధ్యతలు వహిస్తూ ఉన్నాడు. ఇంకా ధర్మవరం నియోజకవర్గానికి అయితే ketireddy venkatarami reddy ఆ గుడ్ మార్నింగ్ షోని వస్తూ ఉంటాడు కదా, ఆయన అయితే ఉన్నాడు. వీడి దాకా రాజకీయం బాగానే ఉండదు కదా. ఇప్పుడు సరికొత్తగా ఏం జరిగిందంటే ఈ మధ్యన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎవరైతే రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన ఆయన ఉన్నాడో ఆయన పోయి రాప్తాడు నియోజకవర్గంలో గత 5 ఏళ్లలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రోజు పార్టీ ఆఫీస్ అనేది ఆయన కట్టుకోలే. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన పార్టీ ఆఫీస్ ఎత్తుకోపోయి ధర్మవరంలో కట్టుకుంటున్నాడు. ఆడొచ్చింది ఏది కుంపటి ఎవరెవరికి మధ్య, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి, అదేవిధంగా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి. అసలు ఆయన అక్కడ కట్టుకోవాల్సినటువంటి అంత ఆవశ్యకత ఎందుకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్కు. గత 7-8 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాము. ఏమవుతుందంటే ఇదే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఏ నియోజకవర్గంలో అయితే ఉన్నాడో రాప్తాడుకు సంబంధించి ఆ బాధ్యతలు ఖచ్చితంగా ఈయనకు కావాలని చెప్పి గోరంట్ల మాధవ్ దానిపైన కన్నేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ కురవా కమ్యూనిటీ ఎక్కువ ఉన్నారు, వాళ్ళ ఓట్లు నాకు పడతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి అవునన్నాడో కాదన్నాడో మనకైతే తెలియదు. కానీ గతంలో ఆయన ఎంపీగా పోటీ చేసి అనేక ఏది బట్టలు ఇప్పేసి ఏదేదో బయట ఫోటోలు వీడియో కాళ్ళు అన్నీ చూసాము, అది వేరే వ్యవహారం. కాబట్టి ఆయన సీట్ అయితే దక్కించుకోలేకపోయినాడు. కానీ సరికొత్తగా రాజకీయాల్లో ఉండాలంటే ఎమ్మెల్యే స్థాయికైనా పోటీ చేయాలా. కాబట్టి అనంతపురం మొత్తం వెతికితే ఇంకా ఆయన కంటికి ఎందుకో కొద్ది మేర అంత బలమైన నాయకుడు కాదు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. కాబట్టి ఆ నియోజకవర్గం పైన కనుక కన్నేస్తే దాంతోపాటు కుర్బా కమ్యూనిటీ యొక్క ఓటింగ్ ఫ్యాక్టర్ నాకైతే ఉపయోగపడుతుందని చెప్పి రాప్తాడు నియోజకవర్గంలో ఈయనైతే కెలకడం మొదలు పెట్టేశాడు. ఆ దిశగా ప్రతిరోజు రాజకీయాలంటూ చేస్తూ ఉన్నాడు గోరంట్ల మాధవ్. ఈ క్రమంలో ఈయనకు అర్థమే కాల, కన్ను మిన్ను తెలియలా పాపం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి. తిక్కురు మకురుగా ఏం చేశాడంటే ఇంకా ధర్మవరానికి అయితే వెళ్దాం అనుకున్నాడు. అసలు ధర్మవరానికి ఎందుకు వెళ్దాం అనుకున్నాడంటే ఈ రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి 6 మండలాలుంటే 6 మండలాల్లో 3 మండలాలు అనంతపురం పట్టణంలో ఉంటాయి దాన్ని అనుకోను. కాబట్టి ఇంకా ధర్మవరం యొక్క రెవెన్యూ డివిజన్లో 3 మండలాలు ఉంటాయి. ఈ క్రమంలో ఏది ఏమైనా కూడా ఆయన చెప్తాను ఓపెన్గా ఏమంటున్నాడంటే మన రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి 3 మండలాలు ఇద్దాం, మీ రెవెన్యూ పరిధిలోనే ఉన్నాయి కాబట్టి అందుకు ఆడ కట్టుకుంటున్నాలే అంటున్నాడు. కానీ ketireddy venkatarami reddy వాళ్ళ పుష్కర కాలం నుంచి, అంటే వాళ్ళ నాయనోళ్ళ కాలం నుంచి కూడా రాజకీయాల్లో మునిగి తేలినటువంటి కుటుంబం ketireddy venkatarami reddy కావచ్చు. అదేవిధంగా వాళ్ళ ఎవరైతే వాళ్ళ పెదనాన్న ఉన్నాడో కేతిరెడ్డి పెద్దారెడ్డి, ఆయన కూడా ఆ రాజకీయాల్లో మునిగి తేలినటువంటి వ్యక్తులే. ఆయన ఆవరిస్తే పేగులు లెక్క పెట్టే రకము. ఈ క్రమంలో ఆయన ఏమంటున్నాడంటే అసలు ఇక్కడ నా నియోజకవర్గానికి రావాల్సినంత పని ఉండదని చెప్పి ఆయన అయితే ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఇంకొక లాజిక్ ఏంటంటే అసలు గోరంట్ల మాధవ్ గారిని రాప్తాడు నియోజకవర్గం పైకి వదిలిందే కేతిరెడ్డి పెద్దారెడ్డి.
అసలు ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి వచ్చి తాడిపత్రి నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇంకా గతంలో మనం చూసాం, ఇదే గోరంట్ల మాధవ్ ఒక మీడియా సమావేశంలో ఈ మాజీ ఎమ్మెల్యేలు అయినటువంటి జేసీ దివాకర్ రెడ్డి గారిని అది ఇది ఏదేదో షూ చూపించి ఆ షూకు ముద్దు పెట్టి పోలీసు వాళ్ళ గురించి అది ఇది ఫిలోసఫీలు ఇచ్చినాడు. మనం అదంతా గమనించినాం. ఆ క్రమంలో అప్పటి నుంచి జేసీ దివాకర్ రెడ్డి కుటుంబంతో గోరంట్ల మాధవ్కి ఎప్పటి నుంచో డి అంటే డి అనే విధంగా గొడవలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలో జేసీ దివాకర్ రెడ్డికి కూడా చెక్ పెట్టినట్టుంటుంది. రాజకీయంగా నువ్వు నిరుద్యోగిగా ఉండడం నాకు ఇష్టం లేదని చెప్పి ఈ గోరంట్ల మాధవ్ని తీసుకొచ్చి కేతిరెడ్డి పెద్దారెడ్డి సపోర్ట్తో ఈ యొక్క రాప్తాడు నియోజకవర్గంలో అయితే పెట్టడం జరిగింది. అందుకే ఈయన ఎందుకు ఊరికి ఎందుకుంటాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా గతంలో మనం చూసాం. ఏది paritala sriram పైన గెలిచినటువంటి వ్యక్తిని, పరిటాల కుటుంబాన్ని ఢీకొట్టినటువంటి వ్యక్తిని నాకు ఖచ్చితంగా మినిస్ట్రీ ఇస్తారు అనే ఫీలింగ్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అయితే ఉన్నాడు. ఆయనకైతే మినిస్ట్రీ దక్కలా. ఏది 2 సార్లు మంత్రివర్గ విస్తరణ చేశారు కదా, ఆ క్రమంలో కూడా 2 సార్లు కూడా ఈ మినిస్ట్రీ దక్కించుకోలేకపోయినాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. సో దాని వెనకాల కూడా ఇదే ketireddy venkatarami reddy, అది వాళ్ళ పెదనాన్నైనటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆయనకు మంత్రి వర్గంలోనే చోటు రాకుండా చేశారని చెప్పి ఎప్పటి నుంచో లోపల మదన పడతానే ఉన్నాడు ఈ యొక్క తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. అది కాక పార్టీ కోసం బీభత్సంగా కష్టపడుతున్నాడు, పనిచేస్తూ వచ్చినాడు, అదైతే వాస్తవమే. కానీ శృతి మించి ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కావచ్చు, లేకుంటే వాళ్ళ అన్న అయినటువంటి తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి ఏమన్నాడు, అర్ధ గంట టైం ఇస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారు కనుసైగ చేస్తే చాలు, అబ్బా కొడుకులు ఇద్దరు లేపేస్తామని చెప్పినటువంటి వ్యాఖ్యలు ఈ రోజుకి ఎవరు మర్చిపోవాలా. అయినా కూడా అంత కష్టపడినా కూడా తోపుదుర్తి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి విలువ సున్నా. ఎందుకంటే ఉన్నది బాయ్ ఉంచుకునేది బాయ్ అన్నట్టు ఏదో కొన్ని సామెతలు ఉంటాయి కదా, ఆ రకాన ఇదే నియోజకవర్గం రాప్తాడు నియోజకవర్గం అంటే మిస్ అయిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే ఆడొచ్చి ఇక్కడ గోరంట్ల మాధవ్ గారు కబ్జా చేస్తున్నారు వైసీపీ పార్టీకి సంబంధించి. ఇంకా ధర్మవరానికన్నా వెళ్దాం అనుకుంటే ఇన్ని రోజులు నేను గుడ్ మార్నింగ్ షోలు పెట్టి తిరగడం ఇవన్నీ ఎందుకో, నన్నేం వీపిన్ చేద్దామని చెప్పి ఆయన అయితే ఓపెన్గా అంటే దమ్కి ఇచ్చేస్తున్నాడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి. ఏది ఏమైనా కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి రాజకీయంగా భవిష్యత్తు సున్నా అని అయితే ఈ ఓవరాల్ లాజికల్ బట్టి మనకైతే అర్థమవుతుంది. కాకుంటే వేడి ఎందుకు అవుతుందిరా అంటే డి అంటే డి అనే రకాలే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కావచ్చు, ఈ ketireddy venkatarami reddy కావచ్చు. సో భవిష్యత్తులో ఈ రాజకీయం ఏ విధంగా ముందుకెళ్తుందో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. ధన్యవాదాలు.